ఆరాధనకు సహాయకరంగా 23వ కీర్తన మొదటి వచనం. ఆరాధనకు సహాయకరంగా 23వ కీర్తన మొదటి చరణం చదువుకుందాం.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
నాకు లేమి కలుగదు.
దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తున్న మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని రాయబడి ఉంది. దావీదు అనేటువంటి భక్తుడు పలికినటువంటి ఈ మాట. దావీదునకు దేవుడు కాపరిగా ఉన్నాడు. దావీదు కూడా తన తండ్రి మందకు కాపరిగా ఉన్నాడు. దేవుడు కాపరి, దావీదు కూడా కాపరి. కాపరి అయిన వాడు మందను ప్రేమిస్తాడు. కాపరి అయినవాడు మందను మేపుతాడు. కాపరి అయినవాడు మందకు ఏది అవసరమో దాన్ని చూస్తాడు. అందుకో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని అన్నాడు. దేవుడు తన ప్రజల పట్ల తనకు గల మహాప్రేమను స్పష్టం చేసినట్టుగా ఇందులో మనకు కనిపిస్తుంది. ప్రేమ మాత్రమే కాదు కానీ మహాప్రేమ అని వ్రాయబడి ఉంది. దీనినే అంటారు అగాపే ప్రేమ అని అంటారు. ప్రేమ తనను తాను ఒక గొర్రెల కాపరితో పోల్చుకున్నట్టుగా దేవుని వాక్యం చెబుతోంది. గొర్రెల కాపరిగా పోల్చుకున్నాడు అనేది అర్థమవుతుంది. పాత నిబంధనలో తరచుగా ఈ ఉపమానాన్ని ఉపయోగించినట్టుగా దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తుంది.
28వ కీర్తన 9వ చరణంలో ఇలాగుంది.
నీ జనులను రక్షించుము,
నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము అనే మాట రాయబడి ఉంది.
నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
వారికి కాపరివై అనే మాట ఉంది. ఎవరికి కాపరి ఆయన అంటే తన జనులకు అనే మాట కనిపిస్తుంది. జనులకు కాపరి అనగా ఇశ్రాయేలు ప్రజలకు ఆయన కాపరి అనే మాట చూస్తూ ఉన్నాం. నీ జనులను రక్షింపుము అంటే ఆయన రక్షకుడుగా కనిపిస్తున్నాడు. కాపరి చేసే పని ఏమిటంటే మొదటిగా రక్షించే పని, ఆయన రక్షిస్తాడు అన్నది కనిపిస్తుంది. రెండవదిగా నీ స్వాస్థ్యమును ఆశీర్వదించుము అన్న మాట ఉంది, ఆయన ఆశీర్వదించేవాడు. మూడవదిగా వారికి కాపరి అయి నిత్యము వారిని ఉద్ధరింపుము అనే మాట ఉంది. ఆయన రక్షించువాడు, ఆయన కాపాడేవాడు అనగా ఆశీర్వదించువాడు, ఆయన వారికి కాపరి అనగా ఎంతకాలము కాపరి అంటే నిత్యము, నిత్యము కాపరిగా ఉండేవాడు. నిత్యము కాపరిగా ఉండేటువంటి వాడే కాపరి అనేది మనకు అర్థమవుతుంది. 79వ కీర్తన 13వ చరణంలో, 79వ కీర్తన 13వ చరణం కూడా మనం చూడగా,
అప్పుడు నీ ప్రజలను
అప్పుడు నీ ప్రజలను
నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలం కృతజ్ఞత
సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము అని వాక్యం చెబుతుంది.
తరతరముల వరకు ప్రచురపరచెదము.
నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైనా మేము నీ ప్రజలం, మేము నీ మంద గొర్రెలము, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము అన్నాడు. అవునా? ఆసాపు తన కీర్తన రాస్తూ నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము అని ఉంది. ఎంతకాలము స్తుతించాలా దేవునంటే సదాకాలము కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. దేవుని పిల్లలు దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి అని ఈ మాట గుర్తు చేస్తూ ఉంది. 80వ కీర్తన మొదటి చరణం.
ఇశ్రాయేలునకు కాపరి
ఇశ్రాయేలుకు కాపరి.
చెవియొగ్గుము.
చాలండి. ఇశ్రాయేలుకు కాపరి అంటే ఆయన ఎవరికి కాపరి అంటే ఆయన ఇశ్రాయేలీలకు ఆయన కాపరి, ఆ వారికి కాపరి అని వాక్యం చెబుతుంది. ఆయన కాపరి అనేది గుర్తుపెట్టుకోవాలి. 95వ కీర్తన 7వ చరణం, 95వ కీర్తన 7వ చరణంలో
రండి నమస్కారం
రండి నమస్కారము చేసి సాగిలపడదాం, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు అనే మాట ఉంది.
సాగిలపడు, మనలను సృజించిన యెహోవా మోకరించుదాం. నేడు మీరు
రండి నమస్కారము చేసి సాగిల పడదాం. ఎందుకు సాగిల పడాలి అంటే మనలను సృజించిన యెహోవా అని ఉంది. ఎందుకు సాగిల పడాలి మనము దేవుని సన్నిధిలో? సాగిలపడుట అంటే ఆరాధించటమే కదా. ఎందుకు ఆరాధించాలంటే ఆయన మనల్ని సృజించినాడు కాబట్టి, ఆయన మనల్ని చేశాడు కాబట్టి, లేదా ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి మనము ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు లేదా సాగిలపడుట అనేది మనకు అర్థమవుతుంది. సాగిలపడుట, దేవుని సన్నిధిలో సాగిలపడుట, ఇది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా యెషయా గ్రంథములో ఇలా రాయబడింది కదా, 40వ అధ్యాయము 11వ వచనంలో, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనంలో,
గొర్రెల కాపరి వలె
గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని యెషయా ప్రవక్త జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు.
తన బాహువుతో గొర్రె పిల్లలను మోయును, పాలిచ్చు వాటిని
గొర్రెల కాపరి వలె ప్రభువైన యేసుక్రీస్తు ఆయన గొర్రెల కాపరి వలె ఏం చేస్తాడంట? ఆయన తన మందను మేపుతాడంట. గొర్రెల కాపరి ఏ విధంగా తన మందను మేపుతాడో ఆయన కూడా మందను మేపుతాడు అనే మాట కనిపిస్తుంది. ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోస్తాడు. బాహువుతో, తన బాహువుతో అంట, గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మేపును లేదా మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించు. ఆయన మోసేవాడు, ఆయన మేపేవాడు, ఆయన మెల్లగా తన గొర్రెలను నడిపించేటువంటి కాపరిగా మనము ఇందులో చూస్తూ ఉన్నాం. యిర్మీయా గ్రంథంలో కూడా ఇట్లా రాయబడింది. యిర్మీయా గ్రంథము 31:10 చూడండి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 10వ వచనములో, జనులారా యెహోవా మాట వినుడి, దూరమైన ద్వీపములలోని వారికి దాన్ని ప్రకటించుడి.
జనులారా, యెహోవా మాట వినుడి. దూరమైన ద్వీపంలోని వారి ఇశ్రాయేలును
ఇశ్రాయేలును చెదరగొట్టినవాడు వాని సమకూర్చుని, గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడునని తెలియజేయుడి.
వాని గొర్రెల కాపరి తన కాపాడునని.
గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు అనే మాట ఉంది. గొర్రెల కాపరి ఏం చేస్తాడంట? తన మందను కాపాడుతాడు, తన మందను కాపాడువాడు అనేది మనకు అర్థమైంది. కాబట్టి ఆయన కాపాడేటువంటి వాడు, తన మందను కాపాడేటువంటి వాడు అని యిర్మీయా తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా యెహెజ్కేలులో మనం చూస్తే కనుక ఇలా ఉంది. యెహెజ్కేలు గ్రంథము 34:6 వచనములో, 34:6 వచనములో,
నా గొర్రెలు పర్వతములన్నిటి మీదను
తన గొర్రెలు పర్వతములంటి మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి, నా గొర్రెలు భూమి అందంతటా చెదిరిపోయినను వాటిని గూర్చి విచారించువాడొకడు లేడు, వెదుకువాడొకడు లేడు అనే మాట కనిపిస్తుంది.
తిరుగులాడుచున్నవి. నా గొర్రెలు వాటిని గూర్చి విచారించువాడు వెతుకువాడు కూడా.
చాలు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట, నా గొర్రెలు పర్వతముల మీదను ఎత్తైన కొండల మీదను తిరుగుచున్నవి అన్నాడు. అంటే కాపరి లేని గొర్రెలు ఏ విధంగా తిరుగుతాయో ఆ విధంగా తిరుగుతున్నారు. అందుకోసమే ఆయనే ఈ భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తాము. వచనం 19 చూడండి ఒకసారి. 19 వచనం కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే,
మీరు స్వచ్ఛమైన నీళ్లు త్రాగి
మీరు స్వచ్ఛమైన నీరు తాగి మిగిలిన దానిని కాళ్ళతో కలకలు చేయుట మీకు చాలదా?
మిగిలిన దానిని కలకలు చేయుట మీరు కాళ్ళతో
మీరు కాళ్ళతో త్రొక్కిన దానిని నా గొర్రెలు మేయవలెనా,
నా గొర్రెలు మేయవలెనా? కాళ్ళతో మీరు బురదగా కలిపిన దానిని అది త్రాగవలెనా?
అవి త్రాగవలెనా అన్న మాట ఉంది. అంటే దేవుడు తన ప్రజలకు ఎలాంటి నీళ్లు ఇవ్వాలనో, ఎలాంటి మేత ఇవ్వాలనో ఆయనకు బాగా తెలుసు అనేది మనకు అర్థమవుతుంది. అంటే దేవుడు తన గొర్రెల మీద ఎంత శ్రద్ధ చూపుతూ ఉన్నాడో ఈ వచనాలన్నీ కూడా మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. అందుకోసమే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు అనగలిగినాడంటే ఆయన కాపరత్వాన్ని తాను ఎంతగా అర్థం చేసుకున్నాడో దాన్ని ఇక్కడ తెలియజేశాడు. దావీదునకు దేవుడు కాపరి, దావీదు కూడా తన గొర్రెలకు కాపరి అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది దేవుడైన యెహోవా గురించి రాయబడిన మాట. ఆయన కాపరి అనేది. కాపరైన ప్రభువును మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. గొర్రెలు తన కాపరిని జ్ఞాపకం చేసుకొని తను వెంబడించినట్లుగా మన కాపరి అనేటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ మనము ఆయనను వెంబడించుతూ ఆయనను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనను మనము స్తుతించి ఆరాధించు వారమై ఉండాలని ఈ వచనం జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా మనం ప్రభువును జ్ఞాపకం చేస్తూ దేవుని స్తుతిస్తూ ఆరాధించుచు ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.